Hey guys, welcome back to our channel. So ఈరోజు వీడియో ఏంటంటే నా చిన్ని గార్డెన్ అండి. ఈ చిన్ని గార్డెన్ నేను ఏ విధంగా చేశాను ఏంటనేది ఇప్పుడు మీకు ఈ వీడియోలో చూపించబోతున్నాను. సో ఇది వచ్చేసి మెంతి కూర అండి. నేను మెంతులను అయితే ఈ విధంగా బిర్యానీ డబ్బాలో అయితే వేసాను అనమాట. సో ఎప్పుడైనా మేము బిర్యానీ తెచ్చుకున్నట్లయితే ఆ బిర్యానీ డబ్బాలన్నీ స్టోర్ చేసి పెట్టుకుంటాను. సో స్టోర్ చేసి పెట్టుకుని అందులో కొద్దిగా మట్టి అనేది వేసి ఈ విధంగా ఆకుకూరలు అయితే వేసుకుంటున్నాను. అది కూడా ఈ మధ్య కాలంలోనే స్టార్ట్ చేశాను. మెంతి కూర అయితే చాలా బాగా వచ్చిందండి. నాకు ఒకరోజు కర్రీకి అయితే సరిపోయింది. సో మీరు కూడా నాలాగే ఈ విధంగా చిన్నగా ఇంట్లోనే మనకి ప్లేస్ లేకపోయినా సరే ఈ విధంగా బిర్యానీ డబ్బాలో కనుక మీరు మెంతి కూరను కానీ లేకపోతే కొత్తిమీర కానీ ఏదైనా ఆకుకూరలు ఆకుకూరలు ఈజీగా పండించుకోవచ్చు. నేనైతే మెంతుల్ని ముందు రోజే నానబెట్టుకొని వాటిని మొలక కట్టించి ఆ తర్వాత బిర్యానీ డబ్బాలో చల్లాను. ఎందుకంటే మనం ఈ సూపర్ మార్కెట్లలో మెంతులు అయితే తీసుకుంటాం కదా, సో అవి పండుతాయా లేదా అనేది మనకు కరెక్ట్గా తెలియదు. అందుకోసమని ఈ విధంగా ముందుగానే మొలక కట్టించుకొని చల్లుకున్నట్లయితే మనకు కూడా డౌట్ అనేది క్లియర్గా ఉంటుంది. సో సో అందుకోసం అనేసి నేను ముందుగానే మొలకలు అయితే కట్టించాను. రెండు బిర్యానీ డబ్బాలు అయితే తీసుకున్నాను. వాటిలో ఈ విధంగా సగం వరకు అయితే మట్టి వేసుకున్నాను. మట్టి వేసుకొని ఈ విధంగా మట్టి అంతా ఒకసారి తడిసేలాగా కొద్దిగా వాటర్ అనేది చల్లుకోవాలి. చల్లుకున్న తర్వాత మనం మొలక కట్టించిన మెంతులు కానివ్వండి, లేకపోతే మనం ధనియాలు వేసుకున్నా సరే ధనియాలైనా మీరు ఏ గింజలు తీసుకున్నా సరే ముందుగానే మొలక కట్టించుకోండి. మనకు కూడా ఇవి పండుతాయా లేదా అనేది ఎటువంటి అనుమానం అనేది ఉండదు. సో నేనైతే ఈ విధంగా మొలకలన్నీ చల్లిన తర్వాత వాటిపైన కొద్దిగా మట్టి అనేది వేశాను. సో ఏంటంటే నేను మెంతులు అనేవి ఎక్కువగానే నానబెట్టాను అనమాట. అందుకోసమని కొంచెం ఎక్కువగానే అయ్యాయి. సో ఈ విధంగా వేసిన తర్వాత మనం కొద్దిగా మట్టి అనేది పైన పైన చల్లుకోవాలి. చల్లుకున్న తర్వాత కొద్దిగా వాటర్ అనేది కూడా చల్లుకోవాలి. ఎందుకంటే మనం మొలకలు నానబెట్టాం కదా, లైట్గా వాటర్ ఉంటేనే సరిపోతుంది. ఒకవేళ మనం డైరెక్ట్గా గింజలు చల్లుకున్నట్లయితే కొద్దిగా వాటర్ అనేది ఎక్కువగానే వేసుకోవాలి. సో ఇది వచ్చేసి రెండు మూడు రోజుల తర్వాత అండి లైట్గా వచ్చాయి. రెండో డబ్బాలు మాత్రం చాలా తక్కువగా వచ్చాయి. సో కానీ ఆ రెండో డబ్బాలో మాత్రమే చాలా మెంతికూర అనేది వచ్చిందండి. సో ఇది వచ్చేసి ఒక ఫైవ్ డేస్ తర్వాత డేస్ డేస్కి చాలా గ్రో అయిందండి. చాలా బాగా వచ్చేసింది. సో చాలా బాగా అయితే వచ్చిందండి మెంతికూర. అలాగే చాలా టేస్టీగా ఉంది. నేనైతే పప్పులో వేసి వండాను అనమాట. సో ఇది వచ్చేసి నైన్త్ డే అలా అనమాట. మన రోజు రోజుకి మెంతికూర అనేది చాలా బాగా వచ్చింది. అందరూ చూసిన వాళ్ళందరూ ఎప్పుడు కోస్తావు ఎప్పుడు కోస్తావు అని అడిగారు నాకు. సో ఏంటంటే మెంతికూర చూడడానికి చాలా బాగుందండి. మాకు పెట్టుకోవడానికి ప్లేస్ అంతగా ఏమీ ఉండదు. సో అందుకోసం అనేసి నేను ఇంటి ముందు గోడ పైన అలా ఉంచాను అనమాట. అందుకోసమే వచ్చిన వాళ్ళందరూ కొయ్యి బాగుంది బాగుంది అని అన్నారు. సో నాకైతే చాలా బాగా అనిపించిందండి. సో ఇది వచ్చేసి ఒక ఫిఫ్టీన్ డేస్ తర్వాత నేనైతే ఒక ఫిఫ్టీన్ డేస్కి అయితే మెంతికూర కోసానండి. ఎందుకంటే మరీ ఎక్కువగా ఉంటే అంత టేస్ట్ అనేది ఉండదు, చాలా హైట్గా ఉంటుంది. సో మా వాళ్ళు ఆ మెంతికూర చూసిన దగ్గర నుంచి వాళ్ళు ఎప్పుడు కోయాలని ఇది మీదనే ఉన్నారు. అది కాయలు కాస్తుంది తెంచొద్దని కూడా చెప్పారనమాట. అది చెప్పింది మాత్రం మా చిన్నోడండి, వాడొద్దు మమ్మీ కాయలు కాస్తే వద్దు తెంచొద్దని చెప్పాడు. సో నేనైతే ఒకరోజు ఫైనల్గా అయితే మెంతికూర అయితే కోసానండి. చాలా బాగా వచ్చింది, అలాగే చాలా టేస్టీగా ఉంది. ముఖ్యంగా ఏంటంటే చిన్న మెంతం కూర అయితే చాలా టేస్టీగా ఉంటుంది కదా, సో చాలా బాగుంది. మీకు కూడా ఇంట్లో బిర్యానీ డబ్బాలు కానివ్వండి, ఏదైనా ప్లాస్టిక్ డబ్బాలు ఉన్నట్లయితే ఈ విధంగా చిన్నగా మనం కొద్దిగా మట్టి వేసుకున్నా సరే మనకు ఆకుకూరలు అయితే సరిపడా వస్తాయండి. సో నేను ఇది కోసిన తర్వాత కూడా మళ్ళీ మెంతులు అలాగే కొద్ది ధనియాలు అయితే చల్లానండి. కొత్తిమీరకి అలాగే మెంతికూరకి రెండింటికి చల్లి పెట్టాను. సో ఇదండి నా మెంతికూర అయితే చాలా బాగా వచ్చిందండి. అలాగే చాలా టేస్టీగా ఉంది. నాకైతే బాగా నచ్చిందండి. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. ఎలాగో సింపుల్గానే అయిపోతుంది కదా, ఎందుకంటే మన ఇంట్లో వరకైనా సరే చాలా ఈజీగా ఉంటుంది. మనం బయట తీసుకున్న ఆకుకూరలు ఏంటంటే మందులతో చాలా ఈజీగా పెరిగేలాగా చేస్తూ ఉంటారు. మనం సిటీలో ఉన్నా సరే అండి, ఎప్పుడో ఒకసారి మనకు కుదిరినప్పుడు ఈ విధంగా చిన్న డబ్బాలో అయినా సరే కొద్దిగా మట్టి వేసుకునే విధంగా పండించుకోండి ఆకుకూరల్ని. సో ఇదేనండి ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేయండి. అలాగే నా బిర్యానీ డబ్బాలో మెంతికూర ఎలా ఉంది అనేది కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే పెట్టండి. Thanks for watching.